Hello hi friends, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు అనమాట. అంటే శుక్రవారం రోజు. ఈ రోజు వచ్చేసి సోమవారం. ఇప్పటికే త్రీ డేస్ అయిపోయింది కదా, సో లేట్ అయింది ఏమనుకోవద్దు. లాంగ్ వీడియోస్ మార్నింగ్ అప్పుడు లెవెన్ ఫిఫ్టీ నైన్కి అలా అప్లోడ్ చేస్తే మంచి రీచ్ ఉంటుంది అనేసి యూట్యూబ్ వైటీ స్టూడియోనే చెప్తుంది అనమాట. అలాగే ఈవినింగ్ అయితే ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి ఆ టైంలో పోస్ట్ చేస్తే బాగా రీచ్ ఉంటుందని చెప్తుంది. చాలామంది యూట్యూబర్స్ ఏంటంటే మధ్యాహ్నం రెండు గంటలకు అప్లోడ్ చేస్తారు, అయినా సరే బాగా వ్యూస్ వస్తాయి. మీరు చెప్పండి, నేను మార్నింగ్ అప్పుడు వీడియో అప్లోడ్ చేయాలా లేదా మధ్యాహ్నం రెండు గంటలకి అప్లోడ్ చేయాలా, లేదు అంటే ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి అప్లోడ్ చేయాలా? మీరు చెప్పండి. నేను ఖచ్చితంగా ఈసారి అయితే మాట మీద నిలబడతాను. ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీరు చెప్పిన టైం కల్లా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మీరేమంటారో కామెంట్ చేయండి. ఏ టైంకి అప్లోడ్ చేయాలి అని ఎక్కువ కామెంట్స్ వస్తే ఆ టైంకి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. వీడియోలకి సంబంధించి అన్నీ నేనే చేసుకోవడం వల్ల సో టైం ఎక్కువ పడుతుంది అనమాట. ఎప్పుడు వీడియోస్ అప్పుడు పెడదామన్నా పెట్టలేకపోతున్నాను. చాలామందికి ఏంటంటే వీడియో ఒకరు తీసినా ఎడిటింగ్ ఒకరు చేస్తారు కాబట్టి వాళ్ళకి అంత ఇది కష్టంగా అనిపించదు. సో కాబట్టి నేను మొత్తం నేనే చేసుకోవాలి. ఇప్పుడు వీడియోస్ తీస్తున్నాను, ఇంటి పనులు చేస్తూ ఎడిటింగ్ కూడా నేనే చేసుకోబట్టి దాంతోపాటు వాయిస్ ఓవర్ పల్లి డైరెక్ట్ వీడియోస్ కూడా కాదు కదా, ఇంకా టైం పట్టుద్ది అనమాట. అందుకే ఇప్పుడు వీడియోస్ అప్పుడు చేయలేకపోతున్నాను. ఇంకా పొద్దున్నే నేనైతే ఫోర్ థర్టీకి లేచాను అనమాట. ఇంకా ఫోర్ థర్టీకి లేచి ప్రసాదాల కోసం అయితే ముందు స్నానం అది చేసేసి పొయ్యి అది క్లీన్, అసలు నిన్న అంటే లక్షవారం నైటే క్లీన్ చేసుకున్నాను, కానీ మళ్ళీ వంట ప్రసాదాలు అవి చేయాలి కాబట్టి ఇంకోసారి మామూలుగా అలా వాటర్తో చిలకరించేసి ఇంకా పసుపు రాసి బొట్లు పెట్టుకుని అయితే ప్రసాదాలు అయితే తయారు చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే పులిహోర కోసం రైస్ పెట్టేశాను. రైస్ పెట్టేసిన తర్వాత ఆ పులిహోర తాలింపు అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా పులిహోర ఒక పక్క అవుతూ ఉన్నప్పుడు ఇటు పక్క వచ్చేసి పరమాన్నం. నేనైతే మూడు ప్రసాదాలు చేద్దామని ప్రిపేర్ అవ్వాను, ముందే ప్రిపేర్ అవ్వాను ఇది చేయాలి అని. పైగా ఏంటంటే మొదటిసారి కదా, సో ఎక్కువ స్ట్రెస్ లేకుండా అనమాట. మనం ఫస్ట్ ఎలా అయినా ఏదైనా కొత్తగా చేయాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాం కదా, అంటే టెన్షన్ మెయిన్ ఏంటంటే టెన్షన్ అనమాట. కరెక్ట్గా చేయగలనా లేదా అన్న టెన్షన్, ఇంకా అంతకు మించి ఏమీ లేదు. కాబట్టి కొంచెం ఈజీగా అయిపోయేలా చేసుకుందాము అనేసి మూడు ప్రసాదాలు, రెండు రకాల పళ్ళు, మొత్తం ఐదు రకాలు టైప్లో నేను అనుకున్నాను అనమాట. ఇంకా పులిహోర అయితే తాలింపు అయిపోయింది, ఇంకా రెడీ చేసేసుకున్నాను. ఒక పక్క పరమాన్నం కూడా చేసేసాను. ఇంకా మూడో ప్రసాదం ఏమిటంటే గారెలు అనమాట. నైటే పప్పది నానబెట్టేసి స్నానం చేసిన తర్వాత పప్పది నానబెట్టేసి ఉంచేసాను. ఇంకా ఫస్ట్ పులిహోర పరమాన్నం అయిపోయిన తర్వాత లాస్ట్లోనైతే గారెలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. పరమాన్నం గారెలు కూడా బెల్లంతోనే చేస్తున్నాను, షుగర్ అయితే కాదు. అది కొంచెం నే న్యాచురల్గా ఉంటుంది కదా, మనం అన్నీ పర్ఫెక్ట్గా న్యాచురల్గా చేయలేం కాబట్టి.
ఐదు ఒకటి.
అవన్నీ ఊడిపడతాయి. తెలివి ఏవా, నువ్వెలా పట్టుకోగలవు రెండు తాళ్ళను ఒకేసారి?
తెలివి అంతే పట్టుకున్నా.
అయిందా? అట్లుంటుంది మీ నాన్నతోని. తీస్తావేటి ముగ్గు మీద? అసలు లేక లేక పెట్టాను ఒక ముగ్గు.
బెల్లం పాకం రెడీ చేసేసుకొని ఆల్రెడీ గారెలు కూడా వేసేస్తున్నాను. పప్పు ఎక్కువ నానబెట్టడం బట్టి పిండి కూడా చాలా ఎక్కువ అయింది అనమాట, అందుకే దీనివల్ల లేట్ అయింది.
అయితే తోరణాలు కట్టారు.
మా ఆయన ఈ పని చేసేలోపు లాస్ట్కి కూడా స్నానం చేపించి రెడీ చేసేసాను. చూడండి ఎలా రెడీ అయిందో. ఈ ఫ్రా ఈ డ్రెస్ చూపించాను కదా ఇంతకు ముందు వీడియోలో, అప్పటికప్పుడు స్టిచ్ చేశాను, కొత్త బట్టలు తీయలేదనేసి అని చెప్పి. ఇంకా ఆ డ్రెస్ అయితే వేసాను, చాలా బాగుంది. కాకపోతే ఇది ఒక్కసారికే బాగుంటుంది అనమాట, నెక్స్ట్ సారికి మడతలు మడతలు పడిపోద్ది. ఇంతకు ముందు కుట్టిన రెండు డ్రెస్సులు కూడా సేమ్ అలానే అయిపోయింది, ఇంకా ఇది కూడా అంతే.
ఆన్ చేసి
నేను పొయ్యి దగ్గర కూర్చుంటా. నాన్న ఇంకా ఎంతసేపు పట్టుకోవాలి?
పట్టుకోవడం కాదు, అలాగ తీయు నీట్గా.
నాకు నేను కూడా వస్తా. ఫస్ట్ నేను రావాలి.
తీసుకున్నా ఇటు ఇటు.
అట్లా బాగానే దొరికాయి.
ఇంకో చెప్తాను, నన్ను కూడా తీయాలి.
ఇంకా చూసారు కదా, నాకు వీడియో తీయడానికి అవ్వదు, నాకు లోపల చాలా పని ఉంది అని చెప్పి చెప్తే ఇంకా మా ఆయన వచ్చేసి లాస్యని తీసుకెళ్ళాడు అనమాట వీడియో తీపిచ్చడానికి. ఇంకా వాళ్ళిద్దరు చూసారు కదా, మా ఆయన మా లాస్య వీడియో తీస్తుంటే మా ఆయన వచ్చేసి పసుపు గణపతి చేద్దాము నేను చేస్తాను అని చెప్పి పసుపు తవ్వుతున్నాడు అనమాట. అదే తవ్వేశారు, పచ్చి పసుపుతో చేస్తే మంచిది. ఇంకా మిగతా పనులు కూడా అంటే పసుపుతో సంబంధించినవన్నీ పచ్చి పసుపుతో చేస్తే మంచిది. కాకపోతే ఇది ఎక్కువ ఛాయ ఉండదనమాట, అంతగా పట్టదు, కొంచెం లేతగా ఉన్నాయి కాబట్టి. ఇంకా గణపతి అయినా నేను పసుపుతో చేస్తానని చెప్పి లాస్యని వీడియో తీయడానికి తీసుకెళ్ళాడు. ఇంకా వాళ్ళిద్దరూ చూశారు కదా అక్కడ వాళ్ళు ఎలా వీడియో తీశారో. ప్రసాదాలన్నీ చేసేసి అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా చీర అయితే కట్టేసుకున్నాను. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా, కానీ వీడియోలో ఎక్కడ కూడా పర్ఫెక్ట్గా చీరతో కనిపించలేదు.
లేక ఒకసారి.
జస్ట్ ఈ చిన్న క్లిప్లో మాత్రమే చీరతో కనిపిస్తున్నాను ఫుల్గా. తర్వాత అదంతా ఇంకా అలా పూజ పూజ కూర్చుని అలా ఉండిపోయాను కదా. ఇంకా లాస్ట్లో కూడా పూర్తిగా తీయలేకపోయాను అనమాట. అదేంటో అసలు లేక లేక చీర కట్టుకున్నాను, మంచిగా వీడియో షార్ట్స్ అవి తీసుకుందాము అని అనుకున్నాను. కాకపోతే అవి ఏం కుదరలేదు. ఇవన్నీ చేసేసరికి కొంచెం ఇంకా లాస్ట్లో పూజ అయిపోయిన తర్వాత కొంచెం ప్రసాదం అది తినేసేటప్పటికి నిద్ర వచ్చేసింది అనమాట. ఇంకా నిద్ర రావడం వల్ల ఏంటంటే పూర్తిగా ఏ వీడియోస్ కూడా తీసుకోలేదు. ఇంకా చీర కట్టేసుకున్న తర్వాత అన్నీ రెడీ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత అయితే ఇంకా పూజ గదిలోకి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడ చేయాల్సినవన్నీ కూడా చేస్తున్నాను. నేనైతే ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను, నాకు తెలిసింది నేను తెలుసుకున్నది ఏ విధంగా చేయాలన్నట్టుగా నేనైతే చేసుకున్నాను. మళ్ళీ ఇలా చేశారంటే అలా చేయకూడదు అని ఏమీ అనొద్దు. నేను తెలుసుకున్నది కూడా పంతులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళని చూ అదే అలాంటి వాళ్ళు చెప్పింది విని నేనైతే చేశాను అనమాట. నాకు దీని గురించి పూర్తిగా ఏం తెలీదు. నాకు నేను తెలుసుకున్నది అది నాకు కరెక్ట్ అనిపించి నేనైతే చేశాను. కానీ ఒక తప్పు కూడా చేశాను. మీరు వీడియో లాస్ట్ వరకు చూసి ఆ తప్పేంటో కూడా మీరు గెస్ చేసి చెప్పండి. మనం చేసే ప్రతి పనిలో ఏదో ఒక అర్థం ఉంటుంది, కానీ అది మనం పూర్తిగా తెలుసుకోకుండా మనకు తెలియకుండానే ఆ పని చేస్తాం. కానీ ఆ చేస్తున్నది ఎందుకు చేస్తున్నామో కూడా తెలీదు. నేను చాలా వీడియోస్ చూసాను. ఈ సెలబ్రిటీలు, సీరియల్ యాక్టర్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, సో వాళ్ళు అంతంతగా పూజలు చేసుకొని హెవీగా, అంటే వాళ్ళనేమి తక్కువ అనట్లేదు, వాళ్ళకు ఉన్నంతలో వాళ్ళు చేసుకుంటున్నారు, అది తప్పు కాదు. కానీ మనం అలాంటి వీడియోస్ చూసి మన మన మనసులో ఎక్కడో మూలన అనిపిస్తుంది, ఓహో ఇలా చేసుకోవాలేమో అన్నట్టుగా. సో నాకు తెలియనంత వరకు నేను అదే నిజం అనుకున్నాను, ఇలా చేస్తేనే పూజ అవుతుందేమో, ఇలానే చేయాలేమో అన్న భ్రమలో పడ్డాను అనమాట. కానీ అదంతా ఏం కాదు. ఇప్పుడు నేను చేసుకుంటున్న పూజ పదిహేను వందల లోపు అయిన ఖర్చు అనమాట. నేను ఈ పూజ కోసం పెట్టింది పదిహేను వందల లోపు అయిన ఖర్చు. సో ఇంకా ఉన్నవాళ్ళు పదిహేను వేలలో చేసుకుంటారు, పదిహేను లక్షల్లో చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాస్ట్లీ కాస్ట్లీ ఐటమ్స్ అలా ఎవరికున్నంతలో వాళ్ళు చేసుకోవచ్చు. మీ దగ్గర పదిహేను వందలు లేవా, ఒక ఐదు వందల్లో చేసుకోండి. మనకి ఎంత స్తోమత అయితే ఉందో అంతలోనే చేసుకోవాలి. ఇంకో విషయం, నేను అమ్మవారి కోసం రూపు కొనలేదు, చీర ఏమీ కొనలేదు. కానీ నాకున్నంతలో నేను ఏదో అలా చేసుకున్నాను. చాలామంది అనుకుంటుంటారు పట్టు చీర ఉండాలి, అమ్మవారి రూపు ఉండాలి, బంగారం ఖచ్చితంగా పెట్టాలి, అమ్మవారి ప్రతిమ ఉండాలి, చీర కట్టాలి అమ్మవారికి, ఇలా చాలానే ఉంటాయి. ఇంకో విషయం, కలశం ఆనవాయితీ ప్రకారమే పెట్టుకోవాలి, ఆనవాయితీ లేని వాళ్ళు పెట్టుకోకూడదు అనే వాళ్ళకి కూడా నా దగ్గర సమాధానం ఉంది. అది నేను కరెక్ట్గా చెప్పగలను లేదో తెలియదు, కానీ నేను చెప్పే విధంగానైతే చెప్పగలను. అది ఖచ్చితంగా మీకు మీరు అగ్రి అవుతారనేసి అనుకుంటున్నాను. ఇలాంటి పూజలు ఏమైనా చేసినప్పుడు మనం పంచభూతాల్ని ఆవాహన చేసుకోవాలంట. పంచభూతాలు అంటే నీరు, గాలి, నిప్పు, భూమి, ఆకాశం. ఈ ఐదింటిని మనం ఆవాహన చేసుకోవడం చాలా కష్టం. ఎలా అంటే భూమిని మనం పట్టుకోలేము, గాలిని మనం పట్టుకోలేము, ఆకాశాన్ని మనం పట్టుకోలేము, నీ గాలి గాలిని కూడా మనం పట్టుకోలేము. అగ్నిని అయితే ఈ యజ్ఞాలు, హోమాలు అలాంటి వాటిలో మనం ఆవాహన చేసుకోవచ్చు, అన్ని సాధ్యం కాదు. కానీ నీటిని మాత్రం మనం ఆవాహన చేసుకోవచ్చు. మనం ఎక్కడైనా ఎలా అయినా దాన్ని మనం అనుభూతి చెందగలం కదా. కలశం ఆచారం అనేది ఇలా వచ్చింది అన్నమాట. సో నాకు తెలిసింది, నేను విన్నది, అది కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు చెప్తుంటే విన్నది నేను ఈ విధంగా చెప్పాను. నేను చెప్పే విధానం కరెక్టో రాంగో నాకు తెలీదు, కానీ కరెక్ట్గా ఇది కనెక్ట్ అవుతుంది అనమాట. నేను దీన్ని అయితే చాలా గట్టిగా నమ్ముతున్నాను. ఇది కరెక్ట్ అయిన సమాధానమే ఈ కలశం పెట్టుకోవడానికి అని నేను అనుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. నేను చెప్పింది కరెక్ట్ అని అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. వీళ్ళు మాత్రమే పెట్టుకోవాలి, వీళ్ళు మాత్రమే పెట్టుకోకూడదు, వీళ్ళు మాత్రమే లక్ష్మీదేవి పూజ చేయాలి, వీళ్ళు మాత్రమే చేయకూడదు అని ఏమీ లేదండి. ప్రతి ఆడపిల్ల చేసుకోవాల్సిన పూజ అందరూ చేసుకోవచ్చు, అది కూడా మనకు ఉన్నంతలో. చెప్పాను కదా, మనం చేసే ప్రతి పనిలో ఏదో ఒక అర్థం ఉంటుంది. చాలా వరకు మనకు తెలియదు అనమాట. నాకు కూడా చాలా వరకు తెలియదు. ఇప్పుడు ఏదో నేను చేసేస్తున్నాను అన్నట్టు నీతులు ఏమి చెప్పట్లేదు, నాకు తెలిసింది నేను చెప్తున్నాను. నేను నమ్ముతున్నాను కాబట్టే మీకు చెప్తున్నాను అనమాట.
నేను.
ఇంకా నేనైతే అమ్మవారి కోసం ప్రత్యేకంగా ఏమీ చీరలు కానీ అలాంటివి ఏమీ తీసుకోలేదు. యాలకుల మాల అయితే లక్ష్మీదేవి ఫోటోకి పెట్టాను, అదైతే పెట్టాలనుకున్నాను. యాలకుల మాల ఇరవై ఏడు యాలకులు పెట్టాను అనమాట. లేదంటే నూట ఎనిమిది కూడా పెట్టుకోవచ్చు అంట. సో ఇవన్నీ కూడా నేను ఫోన్లో ఫోన్లలో చూసే తెలుసుకున్నాను, కానీ ఏ వీడియోలు పడితే ఆ వీడియోలు చూసి కాదు. దీని గురించి బాగా అనుభవం ఉన్న పెద్ద పెద్ద పూజారులు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ వీడియోస్ చూసే నేను తెలుసుకున్నాను. నిజం చెప్పాలంటే యూట్యూబ్ వచ్చినప్పటి నుండే చాలా మందికి చాలా విషయాలు తెలుస్తున్నాయి, అలాగే నాకు కూడా. ఎందుకంటే ఒకటి మనకి ఇలాంటివి తెలియాలి అని తెలియాలి అంటే మనకు చెప్పే వాళ్ళైనా ఉండాలి, చేసి ఉన్న వాళ్ళైనా మనకు చెప్పాలి. సో అలాంటి వాళ్ళు లేనప్పుడు మనకేమి తెలీదు. ఇప్పటి వరకు నాకు ఈ పూజలు ఇలా చేసుకుంటారని కూడా తెలియదు. నేను యూట్యూబ్ చూసి నేర్చుకున్నాను. ఎవరైనా అనుకుంటారు కదా యూట్యూబ్ ఉంది కాబట్టి అదే వరలక్ష్మి పూజ ఇలాంటివి అవన్నీ తెలుస్తున్నాయి అన్నట్టుగా అనుకుంటారు కదా. నేను అది నిజమే, ఇది ఉంది కాబట్టి ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకోవచ్చు అనేసి తెలిసింది. అది మంచి విషయమే కదా తెలుసుకోవడం, అదేమి చెడ్డ విషయమేం కాదు కదా. చాలు చాలే చెప్పావు కానీ నువ్వు చేయడమే ఫస్ట్ టైం, నువ్వు మాకు నీతులు చెప్తున్నావా అనే వాళ్ళు కూడా ఉంటారు. సో అలా ఏం అనుకోవద్దండి, జస్ట్ నాకు తెలిసింది నేను చెప్పాను. మంచిగా తీసుకునే వాళ్ళు మంచిగా తీసుకుంటారు, దీన్ని ఇంకో రకంగా తీసుకునే వాళ్ళు మీ ఇష్టం, మీ కర్మ, ఓకేనా. ఇంకా నేనైతే అమ్మవారికి అలంకరణ అయితే ఏమీ లేదు, పువ్వులు పెట్టాను. అండ్ అమ్మవారికి చెరుకు అంటే కూడా ఇష్టమే కాబట్టి, ఇంకా కమల పువ్వు అదే కలువ పూలు కూడా ఇష్టం కాబట్టి ఇంకా చెరుకు అయితే మా ఆయన పొద్దున్నెళ్ళి తీసుకొచ్చారు. ఇక్కడ మా ఊరు దగ్గరలో చాలా ఉంటుంది అనమాట. ఇంకా అవి పెట్టేసి కలశానికి అయితే పూలమాల లాంటిది కట్టాను అనమాట. అసలు మల్లెపూలు మాలగా తెద్దాం అనుకున్నాను కానీ అసలు అసలు మాకు కనిపించలేదు అది. పువ్వులు అయితే చాలా రేటే ఉంది దాని సీజన్ కాబట్టి, కానీ పూల మాలలు అయితే కనిపించలేదు అనమాట. ఇంకా నేనే పువ్వులు తీసుకున్నాను కాబట్టి దాంతో ఏదో చిన్నగా మాల కట్టి కలశానికి అయితే పెట్టాను. ఇంకా అమ్మవారి ఫోటోకి అయితే యాలకుల మాల అయితే పెట్టాను అనమాట. ఇంకా కలశం తయారు చేసిన తర్వాత ఫస్ట్ తోరణం కలశానికి కట్టాను. ఇంకా మనం రూపేమి కొనలేదు కాబట్టి ఇంకా పసుపు కొమ్మ అయితే కట్టాను అనమాట. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు ఆకుపచ్చ గాజులు కూడా. ఇంకా తర్వాత అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ గణపతి పూజ అయిపోయిన తర్వాత అయితే అమ్మవారి అష్టోత్తరం మాత్రమే చెప్పుకున్నాము. ఇక్కడ ఏమైందంటే నేను వ్రతం బుక్ మర్చిపోయానండి, అన్ని రాసుకున్నాను కానీ అక్కడికి వెళ్ళేసరికి పుస్తకం అయితే మర్చిపోయాను అనమాట. ఇంకా ఇంకో ఫోన్లో వచ్చేసి అమ్మవారి నామాలు అష్టోత్తరం అయితే చెప్ వినుకుంటూ చెప్పుకుంటూ ఇంకా పూజ అయితే చేస్తామన్నమాట.
ఇంకా ఆ ఇంట్లో కూడా మామూలుగా దీపం అయితే పెట్టారు కాబట్టి ఆ ఇంట్లో కూడా అక్కడే ఉన్నారనమాట వాళ్ళు కూడా. ఇంకా అలా అని చెప్పి మేము ముగ్గురం అయితే పూజ దగ్గర కూర్చున్నాము. ఆ తర్వాత వచ్చేసి మా మావయ్య వచ్చి కూర్చున్నారనమాట. నాకు పెళ్ళయ్యి ఏడో సంవత్సరం స్టార్ట్ అయింది అనుకుంటా, ఏడు స్టార్ట్ అయిందో ఆరు అవుతుందో అంత ఐడియా లేదు.
అమ్మయ్యా.
సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలాంటివి ఏమీ చేసుకోలేదు, ఇదే మొదటిసారి అనమాట. ఆ తల్లి దయ వల్ల అంతా బాగానే కుదిరింది అని అనుకుంటున్నాను, కానీ ఒక తప్పు చేశానని చెప్పాను కదా, అదేంటో మీరు గెస్ చేసి చెప్పండి. ఇలాంటి హడావిడి ఆర్భాటం లేకుండా ప్రశాంతంగా చేసుకున్నాను. తొందరగా లేకడం వల్ల ప్రసాదాలు నేనే చేసుకున్నాను, ఏ పని ఎవరికి అప్పచెప్పలేదు. ఇంకా మా ఆయన మాత్రమే తోరణాలు హెల్ప్ చేశారు కట్టడానికి. పసుపు గణపతి చెప్పాను కదా, అదైతే తయారు చేసి ఇచ్చారనమాట. మిగతా పనులన్నీ కూడా హ్యాపీగా నేనే చేసుకున్నాను. ఇంకా నేను ఏమి లోటుపాటు చేస్తున్నా తల్లిపైన భారం వేశాను, నాకు తెలిసినట్టుగా చేశాను. ఏమైనా తప్పులుంటే క్షమించు అనేసి. నిజం చెప్పాలంటే ఆ తల్లిని ఏం అడగాలో కూడా నాకు తెలీదు. దేవుడు నేను మామూలుగా దీపం పెట్టుకున్నా దేవుడిని ఏం అడగాలో కూడా నాకు తెలియదు. నేను అయితే ఒక్కటే అనుకుంటాను, నాకేం కావాలో నీకు తెలుసు కదా, కాబట్టి నేను ఏమీ అడగను అనేసి అనుకుంటాను అనమాట. అడగాలి, ఇలా దండం పెట్టుకోవాలి అని ప్రత్యేకంగా నాకేం తెలీదు. నిజం చెప్పాలంటే ఇప్పుడు పూజ చేస్తున్నాను కదా, ఇప్పుడు కూడా నేను నేను ఏదైనా తప్పులు చేస్తుంటే క్షమించు తల్లి, నేను కరెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాను, ఇక పైనుండి ఇలాంటివి చేసుకునే శక్తి నాకు ఇవ్వు అనేసి నేను కోరుకున్నాను అనమాట. ఈ వీడియో ఇంచుమించు రెండు గంటలన్నర వీడియో షూట్ మొత్తం కలిపితే, కానీ చూసారా ఫోర్టీన్ మినిట్స్లో కంప్లీట్ చేశానంటే ఎడిటింగ్ అంత పని అనమాట. సో వీడియో ఇంతవరకు చూస్తుంటే మీకు నచ్చే ఉంటుంది. నేను మీరు వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. నేను ఏమైనా రాంగ్ మాట్లాడుంటే కూడా సారీ.